ఫ్రాన్సిస్ తనను బాసిలికా ఆఫ్ శాంటా మరియా మ్యాగోరియాలో సమాధి చేయాలని కోరుకున్నారు. కాగా పోప్ అంత్యక్రియల ప్రక్రియలో ఫ్రాన్సిస్ కొంతకాలం క్రితం కొన్ని మార్పులు చేశారు. వాటికన్ సిటీ వెలుపల కూడా పోప్ ను సమాధి చేసేలా ఆ మార్పులు జరిగాయి. దీని ప్రకారమే పోప్ ఫ్రాన్సిస్ అంత్యక్రియలు జరుగుతాయి. పోప్ మరణాన్ని ధృవీకరించిన తర్వాత ఆయన ఉంగరాన్ని ధ్వంసం చేస్తారు. పోప్ పార్థివ దేహాన్ని బాసిలికా ప్రజలు సందర్శనార్థం ఉంచుతారు. ఆపై ఆచారాల ప్రకారం పోప్ పార్థివ దేహాన్ని ఖననం చేస్తారు. పోప్ చనిపోయిన తర్వాత 4 నుంచి 6 రోజుల్లో అంత్యక్రియలు పూర్తి చేస్తారు. అంత్యక్రియల తర్వాత 9 రోజుల సంతాప దినాలు ప్రకటిస్తారు. ఫ్రాన్సిస్ మృతి పట్ల భారత ప్రభుత్వం 3 రోజుల సంతాప దినాలుగా ప్రకటించింది. ఇవాళ, రేపు అంటే మంగళవారం, బుధవారం, అలాగే ఫ్రాన్సిస్ అంత్యక్రియలు నిర్వహించే రోజు సంతాప దినాలుగా ప్రకటించాలని తెలిపింది. పాప్ ఫ్రాన్సిస్ వచ్చే ఏడాది భారతదేశానికి రావాల్సి ఉండగా ఇంతలోనే ఆయన మరణించడం బాధాకరం.